ఊరి నుంచి పనసకాయ తెచ్చినా, మన ఊరికి పోయినా కదా, తీసుకోమ్మా, నూనె రాసుకో. ఇది ఆర్ట్ పనసకాయ కట్ చేయడం.
నువ్వు కట్ చేసినాక రాసుకోవాలి. ఆ.
అయితే ఆయిల్ రాసుకొని మంచిగా తెగే కత్తి ఉండాలి, ఉందో లేదో.
మన నా వీడియోస్ మమ్మీ ఫస్ట్ పనసకాయ నుంచే వైరల్ అయింది.
ఆ? అయితే మీ చెట్టుది చాలా పెద్దగా ఉండే కదా.
అది పనసకాయ. అది కాక దాంతోనే వైరల్ అయింది.
అయితే ఇది మాగింది, ఇల్లంతా గుమగుమలాడిపోతుంది.
అందరు పనసకాయ ఇట్లా పొడవులో కట్ చేస్తారంట మమ్మీ.
అవునా?
ఆ,
ఏమో మేము ఇట్లనే కట్ చేస్తాం.
అవును, మేము ఇట్లనే చేస్తాం. లాస్ట్ టైం కూడా ఇట్లనే చేసింది. బాగా అయిపోయినట్టుంది మమ్మీ.
అయితే పెద్దలకు పెట్టుకుంటాం కదా సంక్రాంతికి. అబ్బా మొత్తం తలలే ఉన్నాయమ్మా.
మ్మ్.
అయితే పెద్దలకు పెట్టుకుంటాం కదా, అప్పట్లో పెద్దవాళ్ళకి ఫొటోస్ లేకుండే కదా. అయితే ఏం చేస్తారంటే ఊర్లో మా తాత వాళ్ళ వరకు ఉండే ఫొటోస్, మా తాతవి లేవనుకుంటా, నానమ్మది ఉండే. అయితే లేని వాళ్ళ పేర్లు రాసి పనసకాయ పెట్టి పెద్ద పనసకాయలు పెడతారు దేవుడి రూమ్లో. ఇట్లా నిలబెట్టేసి పేర్లని రాసి ఇట్లా పెట్టేసి పెద్దవాళ్ళకి పెట్టుకుంటుండే. ఇప్పుడంటే ఫొటోస్ ఉన్నాయి, అప్పుడు లేకుండే కదా. ఒకవేళ మీరు కూడా ఫొటోస్ లేని వాళ్ళు ఉంటే ఇట్లా పనసకాయ పెట్టి వాళ్ళ పేర్లు పెట్టి పెట్టుకుంటే చాలా మంచిదంట పెద్దవాళ్ళు అంటారు. ఇక్కడేమో తెలంగాణలో పెత్తర మాస్క్ పెడతారు పెద్దవాళ్ళకి. మేమైతే సంక్రాంతికి పెట్టుకుంటాం రాయలసీమలో.
ఇది కోసేసాను.
ఇక పైన కోసిస్తా.
మస్తుంది మమ్మీ.
ఇట్లా కోసేసి తర్వాత ఇది మధ్యలో తీసేయాలి. మా ఇంకా నయం కత్తి తెగుతుంది, ఎప్పుడు మొద్దులు ఉంటాయి నా బిడ్డ ఇంట్లో కత్తులు. ఇగో వచ్చేసినాయి చూడండి ఈజీగా. ఇది లేతకాయ అనుకోండి పనసకాయ, మొత్తం పైన పొట్టు తీసేసి బాగా కుందేసి పనస పొట్టు కర్రీ చేస్తే భలే ఉంటుంది తాలింపు. పనస పొట్టు మటను ఏది చేసినా పనస గింజలు మటన్ చేస్తాం.
పనస గింజలతో కూడా మస్తు ఉంటుంది మమ్మీ.
ఈ గింజలు ఎత్తిపెట్టుమా, మటన్ పనస గింజలు కర్రీ చేసి పెడదాం.
ఆ మమ్మీ.
అది సంగటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సంగటి చేసి పనస గింజలు పనస పిక్కలు ఏట మాంసం కూర, పనస గింజలు మటను కూర చేసి సంగటి చేసి చూపిస్తా.
అది గిన్నె గిన్నె
ఇవి ఇట్లా కోసినాం అనుకోండి ఈజీగా తీసేయచ్చు. ఇవైతే ఈ పనస తొలలు తీసినాక ఇవి ఉంటాయి కదా, అవి బర్రెలకి వేసినాం అనుకో తిని మస్తు పాలిస్తాయి అవి, పాలిచ్చే బర్రెలు అయితే.
అయితే పిల్లలు ఎవరో అంటుండే మా అమ్మాయిలు, అదే అమ్మా నాకు బాబు, చిన్న బాబు ఉన్నాడు, పాలు సరిగా వస్తలేవు అది ఇది అని ఉండే. సీ ఫుడ్స్ ఎక్కువ తింటే పాలు బాగా వస్తాయమ్మా. మెత్తాళ్ళు అవి ఉంటాయి కదా, చేపలు, పచ్చి చేపలైనా సరే, పచ్చి చేపలు తినొద్దు అది ఇది అంటే ఏమో ఆకుకూరలు, ఎగ్స్, ఇంకోటి ఎల్లిపాయ, ఎల్లిపాయ బాగా తినాలి.
ఎల్లిపాయ కూడా ఉంది. ఒట్టు ఉడకబెట్టుకొని అయినా తినండి, మస్తు పాలు పడతాయి. నేనైతే మన
ఎల్లిపాయలు అంటారు, అదేంటిది కడుపులో మంట అది ఇది అంటారు, కానీ అవేం కాదు.
ఆహా, పొళ్ళు పొడిలు ఎల్లిపాయ కారం చేసుకొని పెట్టుకొని తినండి.
నా బిడ్డకైతే ఇట్లా ఎల్లిపాయ
ఎల్లిపాయ బాగా పెడుతుండే నాకు. ఎల్లిపాయ రైస్ వేసి పెడుతుండే, స్మాష్ చేసేసి అందులో అన్నం వేసేసి కొంచెం అంతా చేసి ఇట్లా మస్తు పాలు వస్తాయి అట్లా చేస్తే. అదైతే పాటించండి, నేను అది పర్సనల్గా ఎక్స్పీరియన్స్.
మేమైతే మా పిల్లలకి పైనవి పొయ్యలే, నా పిల్లలకి పాలే ఉండే, నా బిడ్డకు కూడా పాలు చాలవు వేరే వాడండి అన్నా కూడా లేదు, ఆ పాలు వచ్చేదానికి మేము మాకు తెలుసు మేము చూస్తామని చెప్పి అవేవి మా పెద్దవాళ్ళని అడిగి వాళ్ళు ఏం చెప్పారు అది చేసి మదర్ పాలే ఇచ్చినాం.
మన పాలు న్యాచురల్గా పిల్లలిద్దరికి కూడా నా పాలే ఉండే, సరిపోయినాయి కూడా. లక్కీ అప్పుడు ఇంకా ఓవర్ఫ్లో ఉంటుండే, అప్పుడు ఫుడ్ అది ఇంకా ఎక్కువ అయ్యి పాప అప్పుడుకేమో సరిపోయింది.
కొంతమంది ఇప్పుడు కావాలనే పాలు ఉన్నా కూడా లేవని చెప్తారు మా ఎక్కడ వాళ్ళకి ఇది అన్నట్టు. కానీ ఏ రిస్క్ కూడా ఉండదు తెలుసా తల్లిపాలు ఇస్తే. అదే డబ్బా పాలు ఊరికే లేవాలి, వాళ్ళకి ఫ్రెష్ ఫ్రెష్వి వెయిట్ చేయాలి, అప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టాలి, అవంతా వాడరు.
అంత చేసినా కూడా హెల్దీ, అంత ఆరోగ్యం ఉండదు.
చూసినారు కదా ఎంత పనసకాయ ఎంత ఈజీగా కట్ చేసిందో. ఎట్లా ఏది ఈమా ఎట్లుంది టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉన్నాయి అమ్మ.
బాగా మాగిపోయింది కమ్మా.
పక్క పెట్టాడి. ఆ రోజు మమ్మీ ఈడ ఉండి ఏం చేస్తుంది?
మాట్లాడు తిను, మస్తుంది, సూపర్ టేస్ట్ ఉంది. మనకు నెక్స్ట్ ఇయర్ కాక మళ్ళీ ఇయర్కి మా ఫ్యామిలీలో వచ్చేస్తాయి పనసకాయలు. మన వాళ్ళందరికీ నేను లొకేషన్ ఇచ్చేస్తా గూగుల్లో. అక్కడ మనిషి ఉంటాడు, చెట్లు ఖరాబ్ చేయకుండా మంచి మీరు ఫోటోలు వీడియోలు ఏం పెట్టుకోవాలో పెట్టుకోరి. బోట్లు అయితే పెడతలే, చెట్ల మీద చేతులు వేయకండి, పూలు తెంపకండి, పండ్లు తెంపకండి అని చెప్పి. కానీ అది మన అందరిది, మీరందరూ కూడా రావచ్చు. లేదా Sunday Sunday every second Sunday అట్లా ఫ్యాన్ మీట్ పెట్టుకొని అందరం సూపర్. అయితే పనసకాయలు ఇదొక రకం, ఇంకొక రకం రెడ్గా ఉంటాయి కదా, చిన్నవి వచ్చి రెడ్ వస్తాయి కమ్మా పనసకాయలలో.
అవును మమ్మీ, మన ల్యాండ్లో ఉన్నాయి అవి.
అదొక రకం రౌండ్ ఇట్లా అల్లని మాగిపోయేటట్టు ఉంచేయాలి మొత్తం. పనసకాయ అయితే సూపర్ టేస్ట్ ఉంది.
ఏమున్నది?
ఏం వెళ్ళాడులే మమ్మీ.
2 నిమిషాలు అట్లా
ఆ?
ఏం నూనెనా?
నూనె ఏం నూనె అది?
ఏం నూనెనా? మన నూనెనే, వంట నూనె. ఇంకేం నూనె ఉంటుంది?
పుల్లగా ఉంది.
పుల్లగా ఉందా?
పుల్లగనా? ఇంత టేస్ట్ ఉంటే నీ నోట్లో ఏముందో పుల్లగా ఉందా?
అట్లాగే ఉంటుంది.
అని పుల్లగా ఎందుకు ఉంటుంది? తింటేనైతే గిన్నె గిన్నె తినకపోతే మంచిగా పెద్ద పెద్ద తినొచ్చు కానీ.
నీ లెక్కనే తింటారా? సీను ఎప్పుడు అంతే చిన్నప్పటి నుంచి. వాడు మొత్తం నీట్నెస్.
నీలాగా ఇట్లా పంది నీలాగా ఇట్లా
ఇప్పుడు మా లక్ కూడా సేమ్ అట్లా.
చెప్పే, చెప్పు అని ఎక్స్ప్రెస్
నీలాగా గేదె నోరు వేసుకొని తింటారా?
అంటున్నావా?
అమ్మ మరీ అట్లా.
మరి అందుకనే ఇట్లా అన్నా. పోనీలే పోనీలే పాపం అని పాత చీర ఇస్తే
సీను పాన్లే పాపం అని ఏదో సైలెంట్గా ఉంటే మరి నువ్వే అనిపించినావుగా.
కావాలని ఊరికే మనిషిని రెచ్చగొట్టి చెప్పు చెప్పు చెప్పు.
చెప్పాలి, మంచిగా చెప్పాలి.
అయితే కుందనంగా కూర్చొని నీట్గా తింటాడు. ఫుడ్ ఏది పడితే అది తినడు. ఉండే ఫుడ్ నీట్గా ఉండాలి, మట్టంగా గింతంత తిని పోవాలి.
అది సోకు స్టైల్.
మా లెక్క అక్కడ సోకు స్టైల్ కాదు, చిన్నప్పటి నుంచి అంతే.
చిన్నప్పటి నుంచి సోకే మమ్మీ.
సోకుంటే ఇప్పుడు మారాలి కదా.
అదే చిన్నప్పటి నుంచి సోకే.
మనమేమో అక్కడ బగ్గడ, సీను ఏమో మట్టం.
అట్లా తింటేనే ఆరోగ్యంగా ఉంటారు. ఇట్లా తింటే 36 స్టంట్లు వేసుకొని
ఇట్లా
ఏ స్టంట్లు?
ఇట్లుంటేనే అన్నీ బాగుంటాయి.
ఆఫీస్ వర్క్కి కరోనా టైంలో కూర్చొని 2 ఏళ్ళు మెడ.
గా స్టంట్లు అంతా నీ కొడుకు వల్ల నీ వల్లనే వచ్చింది నాకు.
నా అవును,
చేతుల మీద బండి, చేతుల మీద బండి దిగేది లే, కడుపు మీద నుంచి దిగడు, చేతుల నుంచి దిగదు.
అందుకు కాదు, కరోనా టైంలో 2 ఏళ్ళు ఇంట్లోకించి పని చేసి ఎప్పుడు మెడ ఇట్లా పెట్టి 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 ఆ మెడ ఇట్లా ఫిక్స్ అయిపోయింది.
కట్ చేయనమ్మా ఇది కూడా.
కట్ చేసే అమ్మాయి.
పొట్టే ఇట్లా వేసేసి.
రేపు ఆఫీస్కి పోతే అందరూ అడుగుతారు నాగేది పనసకాయ అని.
పట్టుకోపో మరి.
సీను ఇది కట్ చేసి రెండు ఒప్పులు.